ఓం శ్రీ గురుభ్యో నమః. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. మే 2 నుండి సంవత్సరాంతం వరకు గురువు ప్రభావము మిథునరాశి వారిపైన ఎలా ఉంటుంది అనేటువంటిది పరిశీలన చేద్దాము. ఈ మిథున రాశి వారికి మరి గురువు 12ట ఉండడం వల్ల ఆర్థికమైనటువంటి ఇబ్బందులు, మరి రుణాలు, పాత రుణాలు తీరకపోగా కొత్తగా రుణాలు చేయాల్సినటువంటి ఆవశ్యకత ఏర్పడుతుంది. వీరికి సంఘంలో కాస్త గౌరవ మర్యాదలు కూడా తగ్గేటువంటి సూచనలు ఎక్కువ ఉన్నాయి. వీరు ఎంత డబ్బు ఖర్చు పెట్టినా రాజకీయాలలో రాణించలేరు, తగిన పదవి పొందలేని పరిస్థితులు ఉంటాయి. విద్యార్థులు ఎంత శ్రమించి కష్టపడ్డా ఈ విద్యార్థులకు కూడా అనుకూల సమయం కాదు. కాబట్టి వారు ఉత్తీర్ణులు అవుతామనేటువంటి ఆత్మవిశ్వాసంతో ఉన్నవారికి కూడా నిరాశ ఎదురయ్యేటువంటి అవకాశాలు మెండుగా కనబడుతున్నాయి. అదేవిధంగా కోర్టు వ్యవహారాలు, పోలీస్ కేసులు ఇత్యాదివన్నీ కూడా ఎక్కువ ఇబ్బంది కలిగించేటువంటి అవకాశం ఉంటుంది. ఈ మిథున రాశి వారు సినిమా రంగంలో ఉన్నవారికి ఏమాత్రం కూడా అనుకూల పరిస్థితులు కనబడవు. కొత్త ఛాన్సులు వచ్చేటువంటి అవకాశం నటులకు, నటీ నటులకు కొత్త ఛాన్సులు వచ్చేటువంటి అవకాశం చాలా తక్కువ ఉంది. నిర్మాతలు వారు పెట్టిన పెట్టుబడికి ప్రోత్సాహమైనటువంటి ఆదాయం లభించకపోవడము జరగవచ్చు. కార్మికులు వారు పని బాగా చేసినా కానీ రావాల్సినటువంటి డబ్బు చేతికి అందదు. ఆశించినటువంటి డబ్బు రాకపోగా వారు కూడా మానసిక నిరాశకు గురయ్యేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఈ రాశివారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆరాధన, కుజగ్రహ జపము, రవిగ్రహ జపము, శనిగ్రహ జపము ఇవి చేసుకున్నట్లయితే కొంతమేరకు శుభాఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. వీరు ఔషధ సేవ వల్ల అంటే మందులు వాడాల్సి వస్తుంది. తద్వారా డబ్బు బాగా ఖర్చు అయ్యేటువంటి అవకాశము ఎక్కువగా ఉంది ఈ మిథున రాశి వారికి. వీరికి ఆర్థిక ఇబ్బందులే కాక సంఘంలో కూడా వ్యతిరేకమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. ప్రభుత్వ ఉద్యోగులకు తమ పై అధికారుల చేత చీవాట్లు పడేటువంటి అవకాశం కూడా మెండుగా ఉంది మిథున రాశి వారికి. కాబట్టి ఈ మిథున రాశి వారు కడు జాగ్రత్తగా ఉండాల్సినటువంటి సమయము. మరి వీరు గురు స్తోత్రము చదువుకోవడం చాలా మంచిది. దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం తమగ్నం సర్వ దోషఘ్నం శ్రీ బృహస్పతిం నమామ్యహం అని ఆ గురువు స్తోత్రం ఎప్పుడైతే చదువుకుంటారో రోజు 16 పర్యాలు చదవాల్సి వస్తుందండి గురువుకు. ఆ గురు స్తోత్రము, శని స్తోత్రము, మరి లలితా సహస్రనామం చదివినా కానీ వీరికి మెండు ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇది మొత్తం మీద మిథున రాశి వారికి శుభాశుభ మిశ్రమ ఫలితాలు. మరొక్కసారి భక్తి దేవరాయ ఛానల్ వీక్షకులకు శుభాశీస్సులు అందజేస్తూ హరి ఓం తత్సత్. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమో నమః. భక్తి దేవరాయ టీవీ ప్రేక్షకులందరికీ కూడా శుభాశీస్సులు అందజేస్తూ మరి మీనరాశి వారికి మే 2 నుండి గురు సంచారం ఎలా ఉంది, శని సంచారం ఎలా ఉంది, వారి జాతకం ఎలా ఉంది అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం. ఈ మీనరాశి వారికి మే 2 నుండి 3వ గురువు, అదేవిధంగా 12వ ఏలినాటి శని ప్రారంభమవుతుంది. 12వ ఇంట శని. కాబట్టి వీరికి గోచార రీత్యా అనుకూలమైనటువంటి సమయం కాదని చెప్పవచ్చు. వీరు ఒక పారిశ్రామిక రంగంలో కానీ ఒక వ్యాపారంలో కానీ బాగా నష్టపోయేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి మీనరాశి వారికి. ఈ మీనరాశి వారికి సమయానికి చేతులకి డబ్బు రాకపోగా గవర్నమెంట్ నుంచి రావాల్సినటువంటి బిల్లులు ఆలస్యమయ్యి డబ్బు కొరతతో రుణ బాధలతో ఒక రుణం తీర్చడానికి రెండో రుణం చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది మీనరాశి వారికి. ఈ మీనరాశి వారు సంఘంలో ఇప్పటి వరకు ఉన్నటువంటి పేరు ప్రఖ్యాతులన్నీ కూడా కోల్పోవలసినటువంటి పరిస్థితి ఎక్కువగా ఉంది. వీరు ఆకస్మికమైనటువంటి అనారోగ్యానికి, అస్వస్థతకు గురయ్యే అవకాశాలు మెండుగా ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సినటువంటి సమయం. వీరికి కుటుంబంలో కూడా అశాంతి, అవహేళన, మరి ఏ పని చేసినా కానీ కలిసి రాకపోవడం కూడా జరుగుతుంది ఈ మీనరాశి వారికి. ఈ మీనరాశి వారు మత్స్యావతారుడైనటువంటి లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించి లక్ష్మీ నరసింహ కవచం కానివ్వండి, కరావలంబ స్తోత్రం కానీ పఠించినట్టయితే వీరికి శుభ ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. కోర్టు వ్యవహారాలలో అనానుకూలత, చేయని నేరానికి శిక్షలు, ఈ విధంగా చాలా చాలా ఇబ్బందుల పాలయ్యేటువంటి అవకాశం మీనరాశికి ఉంది. కాబట్టి వీరు నిరంతరము కామ్ కర్తే రహో నామ్ జప్తే రహో, నిరంతరము వీరు రామతారకము కానీ నృసింహస్వామి యొక్క కరావలంబ స్తోత్రం కానీ చదువుకున్నట్టయితే వీరికి క్షేమం కలిగేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఈ సంవత్సరం అంతా కూడా కొత్త వ్యాపారాలు కానీ, కొత్త వాణిజ్యాలు కానివ్వండి, కొత్త ఫ్యాక్టరీలు కానివ్వండి, కొత్త గృహాలు కట్టుకోవడం కానీ, కొత్తగా భూములు కొనడం కానీ, కొత్త పనులు వీరు ఈ సంవత్సరం చేయకపోవడమే వీరికి చాలా శుభ ఫలితం ఇస్తుంది. కొత్త పనులకు వెళ్ళి లేని చిక్కులు తెచ్చుకోకుండా ఉండాలి. వాహన ప్రమాదాలు కూడా జరిగేటువంటి అవకాశం ఉంది కాబట్టి వీరు వాహనాలలో వెళ్ళేప్పుడు కడు జాగ్రత్తగా వెళుతూ మరి ఆ వెళ్ళేప్పుడు సర్వమంగళ ప్రదాయిని అయినటువంటి ఆ సర్వమంగళాదేవిని స్తోత్రం చేసి ఆపదోద్ధారక స్తోత్రం చదువుకొని వెళ్ళినట్టయితే వీరికి వాహన ప్రమాదాలు జరగకుండా ఉండేటువంటి అవకాశం మెండుగా ఉంది. ఇది మీనరాశి వారికి ఈ సంవత్సర ఫలితము. మరి శుభం. ముఖ్యంగా భక్తి దేవరాయ టీవీ వారు మరి ప్రజలందరూ కూడా సుఖ శాంతి సౌభాగ్యాలతో ఉండాలనేటువంటి సత్సంకల్పం చేత ధర్మో రక్షతి రక్షితః, ధర్మాన్ని మనం రక్షించుకున్నట్టయితే ఆ ధర్మం మనం రక్షిస్తుంది అనేటువంటి సద్భావన చేత వారు ఆధ్యాత్మిక కార్యక్రమాలు, ధర్మ సందేహాలు ఇవన్నీ కూడా ఎన్నో నెరవేరుస్తున్నారు. ఈ మధ్యనే ఒక భక్తుడు అడిగినాడు నన్ను ధర్మ సందేహాలలో, పూజ బ్రాహ్మీ ముహూర్తంలోనే చేయాలా, అంటే తెల్లవారుజామునే చేయాలా, మధ్యాహ్నం చేయాలా, సాయంకాలం చేయాలా, ఎప్పుడు చేస్తే ఫలితం ఉంది అని అడగడం జరిగింది. పూజ చేయడానికి అనువైనటువంటి కాలము, ప్రదేశము, సమయం ఇవన్నీ కూడా చూసుకోవాలా. ముఖ్యంగా ఏకాగ్రత లభించే సమయము బ్రాహ్మీ ముహూర్తము. ఇంకా చెప్పాలంటే సంపూర్ణమైనటువంటి భక్తితో విశ్వాసంతో కొలిచే ఏ క్షణమైనా దేవదేవుని చింతించు దినము దినము ఎప్పుడైనా సుదినమే. భగవత్ కైంకర్యాలు చేయడానికి ఉదయం కానీ, మధ్యాహ్నం కానీ, సాయంకాలం కానీ ఇవి ముఖ్యం కావు. తనలో విశ్వాసము, తనలో భక్తి, శ్రద్ధ కలిగినప్పుడు మనసు ప్రశాంతతతో చేసేటువంటి పూజను మాత్రమే భగవంతుడు అందుకొని మనకు శుభ ఫలితాలు ఇస్తాడని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి మరొకసారి భక్తి దేవరాయ టీవీ ప్రేక్షకులందరికీ కూడా క్రోధినామ సంవత్సర శుభ శుభ ఫలితాలను కూడా తెలియజేస్తూ మీకందరికి కూడా ఈ క్రోధినామ సంవత్సరము ఆయురారోగ్య ఐశ్వర్యాలను కూడా ఇచ్చి మిమ్మల్ని అందరినీ కూడా సుఖమయ, శాంతిమయ, సౌభాగ్యమయ జీవితాలు గడపడానికి చరాచర సృష్టిలో ఉండేటువంటి ప్రతి ప్రాణి కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని మనసారా నా ఇష్టదైవమైనటువంటి దుర్గా అమ్మవారిని ప్రార్థిస్తూ హరి ఓం తత్సత్.